పల్నాడు జిల్లా నరసరావుపేట టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించిన సీఐ హైమారావు నరసరావుపేటలో ప్రాణం తీసిన ఇంటి అద్దె చెల్లింపు వివాదం బరంపేటకు చెందిన కిషోర్ ఇంట్లో కొన్నేళ్లుగా అద్దెకు ఉంటున్న వెంకటేష్ కుటుంబం అద్దె చెల్లించే విషయంలో ఇటీవల ఇరు కుటుంబాల మధ్య నెలకొన్న వివాదం వెంకటేష్ కుటుంబంపై కర్రతో దాడి చేసిన ఇంటి యజమాని కిషోర్ వెంకటేష్ కి తీవ్ర గాయాలు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
ఆ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు
మీరే నువ్వు అన్నయ్య నువ్వే అన్నా.
మర్డర్ కేసులో ముద్దాయి అయినటువంటి ఆకుల కిషోర్ని అరెస్ట్ చేయడం జరిగింది. దానికి కారణం పద్దెనిమిదో తారీఖున మిడ్ నైట్ రెండు గంటల సమయంలో వెంకటేష్ అనే అతను కిషోర్ వాళ్ళ అత్త ఇంట్లో అద్దెకుంటూ ఉంటాడు. అత్తకి కిషోర్కి చాలా రోజుల నుంచి ఆస్తి విషయం మీద గొడవ జరుగుతూ ఉన్నాయి. దానికి వెంకటేష్ సపోర్ట్ చేస్తున్నాడని కిషోర్ కిషోర్కి కిషోర్కి వెంకటేష్ మీద కోపం పెరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే ప్రతిరోజు ఇతను తాగి వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పడుతున్నప్పుడు అది అడ్డుకుంటూ ఉంటాడు. అది మనసులో పెట్టుకుని అతనికి రెండు మూడు సార్లు వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. పద్దెనిమిదో తారీఖున మిడ్ నైట్ రెండు గంటల సమయంలో వెంకటేష్ రావటం చూసి ఆకుల కిషోర్ వెళ్ళి అతనితో గొడవ పడటం జరిగింది. ఆ సమయంలో ఇద్దరు గొడవ పడుతూ రోడ్డు మీదకి వచ్చినప్పుడు పక్కనే ఉన్నటువంటి కర్ర తీసుకుని ఆ తల మీద బలంగా కొట్టడంతో రక్తగాయంతో కింద పడిపోయి ఉంటాడు. అతను హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ చనిపోవటం జరిగింది ఇరవై తారీఖున. ఈరోజు ఆకుల కిషోరు వాళ్ళ ఇంటికి వచ్చాడనే సమాచారం రావడంతో అతను పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఇప్పుడు కోర్టుకి సబ్మిట్ చేస్తాం, రిమాండ్ ఇస్తాం. తర్వాత ఇతను ఆకుల కిషోరు ఇంత గతంలో దాదాపుగా ఎనిమిది కేసుల్లో దొంగతనాల కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. అతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఒకటి కొత్తపేటలో ఓపెన్ చేయడం జరిగింది. ఆస్తి పంచట్లేదని ఉక్రోషంతో వెంకటేష్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడని ఒక దురభిప్రాయము లోన ఫ్రేమ్ చేసుకుని అతని మీద గొడవ పడుతూ రెండు మూడు సార్లు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు వెంకటేష్ ఒక్కడే ఉన్నాడనే సమయంలో వెళ్ళి ఇద్దరు గొడవ పడటం, ఆ కర్రతో కొట్టడం, అతను బలమైన గాయం గాయంతో హాస్పిటల్లో జారి చికిత్స పొందుతూ చనిపోయాడు.